అపార్ట్మెంట్ కల్చర్లో ఆ విల్లా మన గేటెడ్ కమ్యూనిటీలు తీసుకున్నా కానీ రెండు బెడ్రూమ్లు, త్రీ బెడ్రూమ్స్ వచ్చి ఓ కిచెన్ వచ్చి అట్లా సమాప్తం అక్కడికి. కానీ స్పెషల్ గా దేవుడికి అంటూ సపరేట్ గా కట్టలేకపోతున్నారు. అప్పుడు మీరు అన్నట్టు దాన్ని అంటే ఏ మూలన ఎక్కడ వాళ్ళు సెట్ చేసుకుంటే మంచిదంటారు?
అవును, అప్పుడు అంటేనమ్మా ఇప్పుడు పూజకు ఒక ప్రాధాన్యత, దైవస్థానం అనేది ఎక్కడ ఏది ఎప్పుడు మనకు భగవంతుడు ఒక ఆకారం ఇచ్చాడు. కళ్ళు ఉన్న కాడ కళ్ళు ఉన్నాయి, ముక్కున్న కాడ ముక్కున్నది. మనకు ఒక ఆకారం ఉందా లేదా అమ్మా? ఇప్పుడు కళ్ళు కొంచెం పక్కకు పోతే మెల్ల అంటాం, ఇంకొంచెం పక్కకు పోతే గుడ్డి అంటాం. అలాగేనమ్మా ఇక్కడ మనం వంట స్థానం పక్కకు పోయినా కూడా ఇప్పుడు పర్ఫెక్ట్ చూపు ఉన్న కాడనే ఉండాలి. వంట స్టవ్ ఉండాల్సిన ప్లేస్లో స్టవ్ ఉండాలి, అంతే కదమ్మా.
అవును
అలాగే దైవాన్ని సెల్ఫ్లో ఏర్పాటు చేసుకునే స్థానం కూడా పర్ఫెక్ట్ ఉండాలి. ఎక్కడ పడితే అక్కడ పూజ చేస్తే కుదరదు. చాలా మంది డోర్ పక్కన, సింహద్వారం పక్కన పూజ చేస్తుంటారు.
అవును
అవన్నీ నిషేధం అమ్మా, మంచిది కాదు, సత్ఫలితాలు ఇవ్వదు.
అవును
అందుకే ఒక వ్యక్తి గృహంలో నిద్రపోయిన కాడ నుంచి నిద్ర లేవంగానే ఎటువైపు చూస్తున్నాడు? తూర్పు ఉత్తరం చూడాలి బెడ్రూమ్ నుంచి అమ్మ. నిద్ర లేవంగానే తూర్పు ఉత్తరం నడక వెళ్లాల్సి వస్తుంది. మొదటి మాట ఇష్టదైవం, నేనైతే సాయిరామ్ అని మొదటి అడుగు పెడతాను, ఎందుకంటే నా చెవులు వింటాయి. ఎందు అందుకేనమ్మా. కాకుంటే ఇందులో దోషాలమ్మా. ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్లో ఏంటంటే నార్త్లో వాష్రూమ్స్ వస్తుంటాయి, ఉత్తరంలో బాత్రూమ్స్ వచ్చేస్తుంటాయి. వాళ్ళు ఎంత సంపాదించుకున్నా కూడా, ఎంత కష్టపడ్డా టెన్షన్ టెన్షన్ లైఫ్ ఉన్నా కూడా డబ్బుని నాలుగు రాళ్ళు వెనకకు వేసుకోలేకపోతుంటారు. అలాంటి ఇంట్లో నేను కుబేర అనుగ్రహ అష్ట దిగ్బంధన చేసి వస్తాను. గురుగారు మీరు వచ్చారు, మాకు కుబేర అనుగ్రహ అష్ట దిగ్బంధన చేశారు, అప్పటి నుంచి వాష్రూమ్ కూడా నేను ఏం తీయలేదు, నాకు చాలా బాగుందని ఎంతో మంది నన్ను కాల్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ దోషాన్ని నివారణ చేసేస్తాను. కానీ ఆ బాత్రూమ్ని తీయాలంటే ఎక్కడి నుంచి అపార్ట్మెంట్ కల్చర్లో తీయలేం కదమ్మా.
అవును సరే
అలాగే ఎన్నో విల్లాన్ని గ్రేటెడ్ కమ్యూనిటీలో నేను చూడడం జరిగిందమ్మా. డూప్లెక్స్ కొన్న తర్వాత డూప్లెక్స్ అనేది అందరికీ అచ్చిరాదు. ఎందుకంటే నేను దేశ విదేశాల వాళ్ళని కూడా ఎంతో మంది సంప్రదిస్తుంటారు, వాట్సాప్లో ప్లాన్లు పంపిస్తుంటారు, వాళ్ళకున్న సమస్యలు నాకుతో చెప్తుంటారు, నేను చర్చిస్తుంటే సలహాలు ఇస్తుంటాను, సూచనలు ఇస్తుంటాను ఒక రచయితగా. అయితే అక్కడ నాకు అర్థమైంది ఏంటంటే కొన్ని హాఫ్ ఈ విల్లా కల్చర్లో ఏంటంటే హాఫ్ కట్స్ బాగా వస్తాయమ్మా. అది లుక్ కోసం, మోడల్ కోసం, డిజైన్ కోసం. కొంతమందికి ఈశాన్యం కట్ అయిపోతుంటాయి, కొంతమంది తూర్పు ఆగ్నేయం కట్ అయిపోతుంది, కొంతమందికి ఉత్తర వాయు వాయుమూల కట్ అయిపోతుంటాయి.
అవును
అప్పుడు ఉత్తర వాయుం కట్టడం వల్ల ఏమవుతుంటే వ్యవహారాలన్నీ దెబ్బతిని, వ్యాపారాలన్నీ రావాల్సిన బాకీలు రాకపోవడము, నష్టాలు జరిగిపోవడము, ఇలాంటి కొన్ని జరుగుతూ ఉంటాయమ్మా. అందుకని విల్లాల్ని ప్రత్యేకంగా vastu చూడాలి. ఒక విల్లా ఎలా నిర్మాణం చేసుకోవాలి, అందమైన విల్లా చాలా బాగుండేటట్టు కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు. కానీ ఆ చేసుకునేటప్పుడు vastu దోషాలను ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా, అంటే vastu దోషాలు ఎక్కడ కూడా మనకు దరి చేరనకుండా మనం ప్లాన్ ఇవ్వాల్సి ఉంటుందమ్మా విల్లాలు. అందుకని హాఫ్ కట్స్ కోసం. అదేవిధంగా కొంతమందికి ఉత్తరంలో డబుల్ స్లాబ్ హైట్ వస్తుందమ్మా. అప్పుడు ఏముంది, అంతా ఇల్లు బాగుంటుంది, నార్త్లో మాత్రం సీవీ ఉంటుందమ్మా, చాలా చూడడానికి అందం ఉంటుంది. కానీ ఉత్తరం బాల్కనీ అది అంటే స్లాబ్ ఏరియా కట్ అయ్యి కుబేర స్థానానికి అనుగ్రహం లేదు. పైన ఇద్దరు పిల్లలు పడుకుంటారు, వాళ్ళు పడుకుంటారు, నిద్రపోతుంటాము, పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తుంటాం. కానీ కుబేరుడు రోజు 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 రోజుకు తరిగిపోయి ఆ ఇంట్లో అసమర్థులుగా మారిపోయే అవకాశం ఉన్నది. ఎందుకంటే కుబేరుడు జ్ఞానాధిపతి, ధనాధిపతి. ప్రపంచంలో లక్ష్మీదేవి దగ్గర ఆయన తప్పు చేసుకొని ఉన్న ధనం మొత్తం తనే తీసుకున్నాడు. అమ్మవారి దగ్గర ఏం లేకుండా లోన్ రావాలన్నా లోన్ తీర్చాలన్నా కుబేరుడు అనుగ్రహం అనేది మనకు ఉండాలి. అందుకే కుబేరు అనుగ్రహ అష్టదిగ్బంధన నేను ఎక్కువగా చేస్తూ ఉంటాను. కుబేరుడు ఎవరింట్లో ఉంటే వాళ్లకు ఏ లోటు ఉండదండి. ఎందుకంటే నేను ఒకటే అంటాను, ఈ కళ్ళజోడు అనేది రెండు వందల రూపాయలమ్మ. ఇది మానవ జాతికి చెందినదా? కాదు, లోహ జాతికి చెందినదమ్మా ది వాస్తవానికి. కానీ ఇది మనకి హెల్ప్ చేస్తుందా కాదా అమ్మా? ఎందుకంటే ఇప్పుడు అమ్మించిన కళ్ళకి మనం ఏదో బలమైన ఆహారం తిని కళ్ళు తెచ్చుకుని ఇప్పుడు నేను చూడాలంటే చూడలేను కదమ్మా.
అవును
అలాగే ఇది ఎంత సపోర్ట్ చేస్తుందో ప్రతి రెమెడీ కూడా గృహానికి అదే విధంగా మనకు ఒక సపోర్ట్ చేస్తుంది. అందుకే ఎండ భయంకరంగా ఉంటుంది, మనం ఇంట్లో వచ్చి ఫ్యాన్ వేసుకుంటాము రెమెడీ, ఏసీ పెట్టుకుంటాము ఒక రెమెడీ. అలాగే మనకు ఎన్నో vastu దోషాలు తరసా పడుతూ ఉంటాయి, రకరకాల ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కొన్ని పోటులు, వీధి పోట్లు, చెడు పోట్లు ఉంటాయి, మంచి పోట్లు ఉంటాయమ్మా.
అవును
ఏ వీధి పోటు అయినా మన ఇంటికి మంచిది కాదు. ఈశాన్య వీధి పోటు అని మేము కొనుక్కున్నామండి, కానీ చూస్తే మాకేమంతా నష్టమే ఉంది, కానీ మేము భరించలేమంటారు. అక్కడ పోయి చూస్తే అది తూర్పు పోటు అవుతుంటది. ఎందుకంటే కొన్ని డిగ్రీలు బాగా తిరిగి ఉంటాయండి, దిక్మూడు స్థలాలు అంటారు. అప్పుడు సత్ఫలితాలు రాక దాదాపు ఉన్న డబ్బు రెండు మూడు కోట్లంతా ఇంట్లో పెట్టేసి ఆ తర్వాత బాధపడుతూ ఉంటారు.
అవును
అందుకే నేను ఒకటే అంటాను, సవరణ చేయడం వీలు కాని ఇండ్లకు కూడా నేను అష్టదిగ్బంధన చేసేస్తాను. కంట్రోల్ వన్ హండ్రెడ్ ఇయర్స్ ఇది వారి గ్యారంటీగా. ఎందుకంటే ఆ దోషాన్ని నివారించేస్తాను. ఎలా చేస్తాము అనేది అది భగవంతుడికి తెలుసు, ఆ షిరిడీ సాయినాథుడికి తెలుసు. బాబా తన భక్తులు ఎవరు ఇబ్బంది పడుతున్నారో vastu ప్రకారం వాళ్ళు ఏ సమస్యలు ఇబ్బంది పడుతున్నారో ఎందో అలా వెళ్ళి పంపించేస్తాడు ఆయన. అక్కడికి పోతాం, సరి చేసేస్తాం, వాళ్ళకి మంచి ఫలితాలు వస్తాయి.
రైట్ గురుగారు.
అందుకేనమ్మా vastu దోషాలు ఉన్నాయని మనం బాధపడొద్దు, అనారోగ్య సమస్యలు ఉన్నాయని మనం బాధపడొద్దమ్మా. ఎందుకంటే అనారోగ్య సమస్యల్లో ఎందుకంటే దీర్ఘకాలిక క్యాన్సర్తో చాలా మంది బాధపడుతుంటారమ్మా. నేనంటాను అదొక దుష్టశక్తి అంటాను, అదొక దుష్టశక్తి. వైద్యుని సంప్రదించాలి, వైద్యం చేయించాలి. దాంతోపాటు గృహంలో ఏ దోషం మూలంగా ఆ క్యాన్సర్ వచ్చిందనేది మనం నిర్ధారణ చేసి ఆ దోషాన్ని సవరణ చేసుకుంటే తొందరగా మనం కోలుకుంటాం, ఒక వ్యక్తిని కాపాడుకుంటాం.
ఓకే.
ఒక వ్యక్తి ఇంట్లో నేను చూశానమ్మా, ఆయనకి థైరాయిడ్ క్యాన్సర్ వచ్చేసింది. థైరాయిడ్ క్యాన్సర్ వచ్చింది. నేను వాళ్ళకి చెప్పాను, మీకు ఈశాన్యంలో సెప్టిక్ ట్యాంక్ ఉంది, vastu పురుషుడు మెడ మీద ఈ ప్లేస్ లో మీరు సెప్టిక్ ట్యాంక్ తవ్వారు, మీరు చూడండి అంటే వాళ్ళ ఇంట్లో ఎస్ సార్ మేము ఇదే తీసేసాం, అది మీరు తీసేసేయండి, అదంతా తీసేసేయండి, మీరు తొందరగా కోలుకుంటారు అని చెప్పాను.
బాగుంది.
దానికి సంబంధించిన నాగ నాగబంధశీలతో కంట్రోల్ చేసి పడేశాను. ఇప్పుడు ఎంతో ఆయన ఆరోగ్యంగా ఉన్నాడు, చాలా బాగున్నారు. ఎందుకంటే కొన్ని దోషాలు మనల్ని పీడిస్తుంటాయి, మన కుటుంబాన్ని పీడిస్తూ ఉంటాయి. ప్రతి సమస్యకు పరిష్కారం వాస్తులో ఉన్న.